హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇండియాలో ఉన్న మోస్ట్ హాంటెడ్ ప్లేసెస్లో ఒకటైన వెస్ట్ బెంగాల్లో ఉన్న డౌ హిల్ ఫారెస్ట్ గురించి తెలుసుకుందాం. ఈ ప్లేస్లో జరిగే ఇన్సిడెంట్స్ వింటేనే మనలో ఒక భయం వస్తుంది. So let's begin this mysterious journey. Darjeeling పక్కనే ఉన్న ఒక చిన్న టౌన్ కూర్సయాంగ్. ఇది చాలా సైలెంట్గా మంచుతో కవర్ అయి ఉంటుంది. ఈ టౌన్ మధ్యలోనే డౌ హిల్ ఫారెస్ట్ ఉంటుంది. రోజులు కాదు, కొన్ని డెకేడ్స్ నుండి ఈ ప్లేస్ చుట్టూ మిస్టరీ, గోస్ట్ స్టోరీస్ తిరుగుతున్నాయి. ఈ ఫారెస్ట్ దగ్గర ఒక Victoria Boys School ఉంటుంది. వింటర్లో ఈ స్కూల్ని క్లోజ్ చేస్తారు. కానీ స్కూల్ క్లోజ్ అయిన తర్వాత కూడా నైట్ టైం క్లాస్ రూమ్లో ఎవరో నడుస్తున్నట్టు, బెంచెస్ కదిలిన సౌండ్స్, డోర్ని తడుతున్న సౌండ్ వస్తుంది అని ఆ స్కూల్ వాచ్మెన్ చెప్తాడు. చాలాసార్లు వాచ్మెన్ లైట్స్ ఆన్ చేసి చూస్తే బెంచెస్ వాటంతలా అవే గాల్లో ఎగిరినట్టు, బోర్డు మీద వియర్డ్ మార్క్స్ కనిపించేవి. ఈ సౌండ్స్ ఏంటో ఎవరికీ తెలీదు. డౌ హిల్లో బాగా ఫేమస్ అయిన హారర్ స్టోరీ హెడ్లెస్ బాయ్. ఆ ఫారెస్ట్కి చెట్లు కొట్టేవాళ్ళు వెళ్తుండేవాళ్ళు. ఒకసారి రోడ్డు మీద ఒక చిన్న అబ్బాయి నడుస్తూ వెళ్తుంటే వీళ్ళు చూశారు. కానీ ఆ అబ్బాయికి తల లేదు. అలా ఆ అబ్బాయి నడుస్తూ ఫారెస్ట్లోకి వెళ్ళాడు. ఈ అబ్బాయిని చూసిన వాళ్ళకి బ్యాడ్ లక్ వస్తుంది అని లోకల్ పీపుల్ నమ్ముతారు. మిడ్ నైట్ ఈ ఫారెస్ట్లో ఎవరివో అరుపులు, మాటలు వినిపించేవి అని ట్రావెలర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారు. ఈ ఏరియాలో పాస్ట్లో జరిగిన కొన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ మర్డర్స్ అండ్ యాక్సిడెంట్స్ ఈ ఫారెస్ట్ మిస్టరీని ఇంకా ఎక్కువ చేశాయి. పోలీస్కి క్లియర్ క్లూస్ దొరకలేదు. ఈ డౌ హిల్ హాంటెడ్ స్టోరీస్ ఇప్పటికీ కూడా మిస్టరీగానే ఉన్నాయి. నిజంగా ఎవరైనా గోస్ట్ని చూసారా, లేదా అది వాళ్ళ ఇమాజినేషనా? ఈ క్వశ్చన్కి ఎవరూ ఆన్సర్ ఇవ్వలేరు. కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్, డౌ హిల్ ఫారెస్ట్ ఇండియాలో ఉన్న మోస్ట్ మిస్టీరియస్, మోస్ట్ హాంటెడ్ ప్లేసెస్లో టాప్లో ఉంటుంది. If you love this mysterious story, like, share and subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.